నేను మైక్లో మాట్లాడొచ్చా? హలో నమస్తే, ఎలా ఉన్నారు చీరాల ప్రజలు? ఎలా ఉన్నారు? నేను ఈ రోజు వచ్చింది జస్ట్ మిమ్మల్ని కలవడానికే కాదు. ఈ రోజు మా సినిమా స్వయంభూ షూటింగ్ ఇక్కడ చేద్దామని వచ్చాము. మా మొత్తం క్రూ తీసుకొచ్చాము. నేను చెప్పాను, చీరాల ఫ్యూచర్ లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బీచ్ ఉంది. ఇక్కడ టూరిజమే కాదు, ఇక్కడ ఇండస్ట్రీసే కాదు, సినిమా షూటింగ్లు కూడా జరగాలి. ముందు నా సినిమాతో పాటు స్టార్ట్ చేద్దామని చెప్పేసి, అంటే చాలా సినిమా షూటింగ్ చేశారు కానీ అద్భుతమైన సినిమా కూడా షూట్ చేయాలనుకుంటున్నాం సార్. మా స్వయంభూ సినిమా ఫైనల్ షెడ్యూల్ మన చీరాల్లో జరగబోతుంది. ఇక మీద ఎవరైనా కానీ బీచ్ లో షూటింగ్ చేయాలన్నా, అద్భుతమైన లొకేషన్ లో షూట్ చేయాలన్నా మన చీరాలో రావాలని చెప్పి నేను కోరుకుంటాను. నేను ముందుగా thanks చెప్పాలి మా మామయ్య గారు చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి, అలాగే మా బావగారు అమర్నాథ్ గారికి అండ్ మహేంద్రనాథ్ గారికి, అందరికీ చాలా thanks. Especially మీ అందరినీ కలుసుకుంటాం, షూటింగ్ కి రండి. నేను, రాజేంద్ర ప్రసాద్ గారు మా సినిమాలో మొత్తం క్రూ అందరూ వచ్చాం. రండి, బ్లెస్ చేయండి. అండ్ చీరాలని మనం ఇంకా ఇంకా డెవలప్ చేద్దాం. బీచ్ లో షూటింగ్ వచ్చి హాయ్ చెప్పండి నాకు, ఓకేనా? Thank you, hi sir, thank you so much. And ఈ గజమాల మాతో ఎలా అరేంజ్ చేశారో తెలియదు కానీ చాలా చాలా thanks guys. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఏదో నార్మల్ గా చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా రోడ్డు మధ్యలో ఆపి ఇంత పెద్ద గజమాల వేసినందుకు మా బుర్లా బుర్లా గారు ఎక్కడ బే వేరే thank you brother, love you so much. ఎవరెవరైతే సార్ పోలీస్ ఫోర్స్ కూడా చాలా thanks sir, CI గారికి, ఎస్ఐ గారికి అందరు చాలా చాలా thanks, మీరు కోఆపరేట్ చేశారు. సో ఎంజాయ్ చేద్దాం, షూటింగ్ ఎంజాయ్ చేద్దాం. ఇక్కడ రండి, will all have fun. Hi పిల్లలు, how are you? Hi. <laughs> నేను రెడీ లేను, but thank you so much guys. God bless all of us. Thank you so much. ఇంకోటి, ఇప్పుడు చాలా మంది ఫొటోస్ అడుగుతున్నారు. నేను ప్రామిస్ చేస్తున్నాను, సినిమా రిలీజ్ కి ముందు నేను ఇక్కడికి వచ్చి ఒక పెద్ద మీటింగ్ పెట్టి అందరికీ నేను వేలాది ఫోటోలు నేను ఇస్తాను. అది నా ప్రామిస్. ఒక ఫోటో సెషన్ చేస్తున్నామమ్మా పిల్లలు, మీరందరూ డిసప్పాయింట్ అవ్వకండి. ఇప్పుడు మాత్రం నేను షూటింగ్ చేసుకోవడానికి వచ్చాను. సో ఎంతో మంది వచ్చాం, వంద మంది వచ్చాము మేము అక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి షూటింగ్ చేయడానికి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hi hi sir, hi madam, how are you? <laughs> So అందరూ కలుసుకుందాం, will have nice photo session. Madam మీరు చాలా మంచిగా welcome చేశారు, మీ అందరూ తెలుసు, you are all like a family. So thank you madam, and we will we will rock the shooting. Thank you, thank you so much.